ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీం తీర్పు పట్ల మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య హర్షం వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగ సుదీర్ఘ పోరాటంతోనే ఇది సాధ్యమైందని తెలిపారు. వర్గీకరణకు సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సండ్ర వెంకటవీరయ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వర్గీకరణ న్యాయమైంది అని చెప్పి సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకి నేను హర్షం వ్యక్తం చేస్తూ అందుకు కారణమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పు ఇవ్వటం జరిగిందో, సమాజంలో ఏ వర్గాలు ఎంత ఉన్నాయో ఆ వర్గాల ప్రకారం వాటా దక్కాలని చెప్పి అనేక సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో 1994 జూలై 7న ప్రకాశం జిల్లాలో ప్రారంభించబడిన ఈ వర్గీకరణ ఉద్యమం 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు తుది అంకం చేరి సుప్రీంకోర్టు న్యాయమైన ఈ యొక్క డిమాండ్కి ఏదైతే అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాలు మద్దతు ఇవ్వటం జరిగిందో దానికి వారు ఈరోజు మరి సుప్రీంకోర్టు కూడా ఫుల్ బెంచ్ 7 సభ్యులు కలిగిన ధర్మాసనం ఆరుగురు మరి ఏకగ్రీవంగా తీర్పిచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క వర్గీకరణ ఉద్యమంలో ఎంతోమంది అమరులయ్యారు, చాలామంది జైళ్ళకి వెళ్ళారు, కేసులు ఇప్పటికి కూడా తిరుగుతున్నారు.